You are doing duty, right? You are doing right. You are doing police duty, not you beaten, okay? Beat me, right? ఎందుకు కొట్టారు నన్ను? ఎందుకు కొట్టారు? ఎందుకు కొట్టారు నన్ను? ఎందుకు కొట్టారు సార్? ప్రాబ్లం కదా, ఎందుకు కొట్టారు? ఎందుకు కొట్టారు? నేను అడిగాను, నేను అడిగాను, వెళ్ళిపోమన్నారు. నన్ను కొట్టులో అన్నారు, నన్ను గుద్దులో అన్నారు.
నేను విజయవాడ నుంచి వచ్చాను. నా పేరు పృథ్వీ అండి. ఇక్కడ మన అక్కడ యాక్చువల్గా నేను వేరే ఎగ్జిట్ నుంచి వచ్చా. ఆ ఎగ్జిట్ దగ్గర బ్యాగ్ ఎవరు చెక్ చేయలే. సో నా దగ్గర బ్యాగ్లో మొబైల్ ఉంది. సో ఇక్కడ నేనైతే ఇక్కడికి వచ్చా. సో ఇక్కడ స్కానింగ్ దగ్గర మొబైల్ అయితే ఉన్నట్టు పట్టుకున్నారు నన్ను. సో నన్ను ఎగ్జిట్ నుంచి వెళ్ళిపోమన్నారు. ఎగ్జిట్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత నేను బ్యాగ్ పెట్టి వచ్చా మళ్ళీ రిటర్న్లో. సార్, రిటర్న్ వెళ్ళిపోయాను కదా, సో మరీ 50 రూపీస్ లైన్లో నుంచి వచ్చాను, అంతసేపు లైన్లో వెయిట్ చేసి వచ్చాను కదా, please let me go, I requested. So CM వచ్చినా కూడా ఇక్కడ నుంచి పంపిరు, 200 రూపాయల నుంచి స్టాంప్ వేసి రమ్మన్నారు సార్. సో స్టాంప్ వేసి రమ్మన్నారు. దాని తర్వాత I requested, so చాలా టైం అయింది సార్, నేను I have to go అని చెప్తే అబ్యూజ్ లాంగ్వేజ్ యూస్ చేశారు సార్. నేను అబ్యూజ్ లాంగ్వేజ్ ఎందుకు యూస్ చేశారు అనగానే, సో నేనేదో తిట్టినట్టుగా అది చెప్పి మళ్ళీ నన్నే కొట్టారు సార్.
చంపేది కొట్టారా?
చంపే కొట్టారు సార్. సో నన్ను ఎందుకు కొట్టారు అనగానే అక్కడ మళ్ళీ కొంచెం నన్ను రిక్వెస్ట్ చేసి, సార్ ప్లీజ్ don't mind, తను ఏదో కొంచెం కోపంలో ఉన్నారు సార్, మీ దర్శనం చేసుకుని వస్తా అని చెప్పారు. బట్ నేను నా రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ ఇట్లా వచ్చే డివోటీస్ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవద్దు. అట్లా ఏమన్నా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయమనండి. ఇప్పుడు మొబైల్ పెట్టుకోవడం మేబీ ఓకే, అక్కడైతే స్కానింగ్ జరగలేదు కదా, ఫస్టే పట్టుకోవాలి. అట్లా అయితే ఫస్ట్ పట్టుకోలే. ఇక్కడ వచ్చిన స్కానింగ్ చేశారు, స్కానింగ్ చేసిన తర్వాత పట్టుకున్నారు. నేను వచ్చేసాను బయటికి, స్టాంప్ వేశారు, రమ్మన్నారు. సో రిక్వెస్టెడ్, ఆయనేమో చేంజ్ చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఇంకో డివోటీ మీద జరగకుండా అది చూసుకోవాల్సింది కాపాడుకోండి. Thank you.
మీ పేరు సార్? పేరు?
పృథ్వీ సార్ నా పేరు.
ఏ ఊరు?
విజయవాడ సార్, ఆంధ్రప్రదేశ్.
ఓకే, ఎవరెవరు వచ్చి ఎంతమంది వచ్చారు మీరు?
సార్ నేను సింగిల్ సార్.
సింగిల్గా వచ్చారు.
Yes sir.
Okay.
Thank you sir.